VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం. N T R జిల్లా నందిగామ గుడివాడ టైమ్స్ టెక్నాలజీ ఉపయోగించి నలభై ఎనిమిది గంటల్లో దొంగను పట్టుకున్న నందిగామ పోలీసులు. ఈ నెల ముప్పైవ తారీఖు రుద్రవరం గ్రామంలో పట్టపగలే ఇంటి తాళం పగలకొట్టి బంగారం డబ్బు దోచుకెళ్లిన దొంగ దొంగతనం జరిగిందని ఫిర్యాదు అందిన వెంటనే ఏసీపీ తిలక్ ఆదేశాల మేరకు C I Y V L Naidu special team ఏర్పాటు చేసి నలభై ఎనిమిది గంటల్లో దొంగను పట్టుకుని బంగారం నగదు స్వాధీనం చేసుకున్నారు. ఏసీపీ తిలక్ మీడియాతో మాట్లాడుతూ నవంబర్ ముప్పైవ తేదీన మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో నందిగామ రుద్రవరం గ్రామానికి చెందిన పసుపులేటి లక్ష్మి నందిగామ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తాను ఇంటిలో లేని సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇంటికి వేసిన తాళం పగలకొట్టి ఇంటిలోకి ప్రవేశించి ఇనుప బీరువాను పగలకొట్టి లాకర్లో ఉన్న కొంత డబ్బులను బంగారు వస్తువులను తీసుకెళ్లారని ఫిర్యాదు అందింది. ఈ మేరకు సిఐ వైవీఎల్ నాయుడు ఎస్ఐ అభిమన్యుతో స్పెషల్ టీం ఏర్పాటు చేసి వేలిముద్రల ఆధారంగా నలభై ఎనిమిది గంటల్లో దొంగను పట్టుకుని బంగారం నగదు స్వాధీనం చేసుకున్నారు. దొంగతనం చేసిన వ్యక్తి చింతల గోపాలరావు, తండ్రి లేటు కృష్ణ, వయసు ముప్పై సంవత్సరములు, పోలంపల్లి గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లాగా గుర్తించారు. ప్రస్తుతం కోదాడ టౌన్, తెలంగాణ రాష్ట్రం నివసిస్తున్నాడు. ముద్దాయి వద్ద నుండి ఒక బంగారపు నానుత్రాడు సుమారు పదహారు గ్రాములు, ఒక చిన్న ఉంగరము సుమారు రెండు గ్రాములు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నగదును సీజ్ చేయడం చేశామని ఏసీపీ తెలిపారు.
చేతి ఉంగరము ఆ బీరువా లాకర్లు బ్రేక్ చేసి అవి తీసుకొని దొంగతనం జరగడం వల్ల దానిపై Nandigama police station crime number four thirty five bar two thousand two thousand twenty four దొంగతనం కేసుగా నమోదు చేసి వెంటనే సిఐ గారు వైవిఎల్ నాయుడు గారు, ఎస్ఐ అభిమన్యు సిబ్బంది నేరస్థలాన్ని పరిశీలించి అక్కడ దొంగతనం చేసిన విధానంలో అక్కడ రాబడిన సమాచారం, రెండోది అక్కడ ఉన్న ఫింగర్ ప్రింట్స్ అంటే టెక్నికల్ వాల్యూస్. ఈ కేసులో కేసును మనము ఎలాగా పట్టుకున్నామంటే టెక్నికల్ వాల్యూస్, ఇతర ఆ బ్రేక్ చేసి ఐరన్ సేఫ్ బ్రేక్ చేసినప్పుడు అతని ఫింగర్ ప్రింట్స్ ఆ బీరువా మీద పడ్డము, స్మూత్ సర్ఫేస్ మీద అవ్వడము, అది మా విజయవాడ సిటీ కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఫింగర్ ప్రింట్స్ యూనిట్ ఒకటి ఉంది. అది ఇమీడియట్లీ సీన్లోకి వచ్చి అక్కడ ప్రింట్స్ని డెవలప్ చేసి డెవలప్ చేస్తే పాత నేరస్తులతో ఇక్కడ దొరికిన ప్రింట్స్ టాలీ అవ్వడం, మ్యాచ్ మ్యాచ్ అయ్యి టాలీ అవ్వడము, ఆ దొంగ పేర్లు వాళ్ళు ఎక్కడ గతంలో ఎక్కడెక్కడ చేశారు, వాళ్ళ పేర్లు ఏంటి, ఎంఓ క్రిమినల్స్ అంటారు, మోడస్ ఆపరేటర్, అవన్నీ మాకు వెంటనే తెలియజేయడం. ఆ తెలియజేయడంతో చుట్టుపక్కల గ్రామాలు, పోలీస్ స్టేషన్ పరిధుల్లో ఈ టైప్ ఆఫ్ అఫెన్స్లు చేసేవాళ్ళు ఎవరు ఉన్నారని వెరిఫై చేయడము. అప్పుడు కొన్ని గ్రామాల్లో, కొన్ని పోలీస్ స్టేషన్లోని పాత నేరస్తులు కూడాను విచారించాము. విచారించి కొన్ని కోదాడ తెలంగాణ వైపు, ఇటేమో ఇబ్రహీంపట్నం వైపుకి, అటు తిరువూరు వైపుకి మూడు టీములు పెట్టి అసలు ఇలాంటివి అఫెన్స్లు చేసిన వాళ్ళందరూ లిస్ట్ అంతా వెరిఫై చేశాము.